300 రూపాయలు, 300 రూపాయలు, 400 రూపాయలు, 500 రూపాయలు, వేలు 500 రూపాయలు, 600 రూపాయలు, 700 రూపాయలు, 700 రూపాయలు, 700 రూపాయలు,
వినపడుతుంది.
18,800 రూపాయలు, 900 రూపాయలు, 19,000 రూపాయలు, 19,000 రూపాయలు, 19,000 రూపాయలు, 19,100, 19,100.
అని పేరు రాసింది రారాదు. 50 రూపాయలు అనండి. 50 రూపాయలు.
ఏందే 19, 150, 150, 200 రూపాయలు, 250, 250, 250, 19 బస్తాలు, 250, ఇక్కడే 250, 300 రూపాయలు, 300 రూపాయలు, 300, 300, 300, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 19,300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 300, 300 రూపాయలు.
50 రూపాయలు అనండి. ఎన్ని బస్తాలు? నా కోసమే వచ్చింది నేను. రోజు వాళ్ళకేనా? నీకు కూడా ఒకసారి.
మనం రేటు పెట్టి కొట్టేస్తాం. 400, 400, 400,
ఒకటి.
రమణ, 19,400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు తేను.